కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏంది? రెండు వేలున్న పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, ప్రతి ఇల్లాలకు గృహలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వందలు, ఒంటరి మహిళకు కావచ్చు వితంతులు కావచ్చు నాలుగు వేలు, కళ్యాణ లక్ష్మి చేస్తే అదనంగా తులం బంగారం. కళ్యాణ లక్ష్మి ఇచ్చడానికి కడియం శ్రీహరి గారు మొత్తం విలాసవంతమైన ఫంక్షన్ హాల్లో ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాడు. అరే సిగ్గులేదు, ఒక కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడానికి గతంలోనైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వస్తే జస్ట్ సింపుల్గా ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి పంపించే పరిస్థితి ఉండేది. ఈరోజు ప్రైవేటు ఫంక్షన్ హాళ్లలో ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒరిగేది ఏం లేదు, వాళ్ళకు వచ్చిన వాళ్ళు గదే చెక్ ఇవ్వడం. పదిహేను ఏళ్ల కంటే నేను ఇస్తున్నా రెగ్యులర్ గా ఏది సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నా మా ఎమ్మెల్యేల ద్వారా. కళ్యాణ లక్ష్మి నువ్వు ఇస్తున్నా అదనంగా తులం బంగారం ఇవ్వట్లేదు. ఓన్లీ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఏమైతే లక్ష పదహారు ఇచ్చిండో గది మాత్రమే ఇస్తున్నావు. కానీ దాన్ని ఈరోజు నువ్వు రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకోను లబ్ధి పొందాలని చేస్తా ఉన్నావు. ఈరోజు ఛాలెంజ్ చేస్తున్న కడియం శ్రీహరి గారు, ఇప్పటికైనా నువ్వు కాంగ్రెస్ మేనిఫెస్టో పట్టుకొని ముందు పోతున్నావా, బీఆర్ఎస్ మేనిఫెస్టో మీద గెలిచినావు కదా దాని మీద ముందు పోతున్నా చెప్పాలి. ఓన్లీ మండల కేంద్రానికి వచ్చి సీఎంఆర్ఎఫ్ కళ్యాణ లక్ష్మి చెక్లు ఇవ్వడం కాదు. నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండేది ఉంటే, అభివృద్ధి కోసమే నువ్వు గ్రామాల అభివృద్ధి కోసమే నువ్వు కాంగ్రెస్ పోయి ఉండేది ఉంటే ఒక శ్వేత పత్రం విడుదల చేయి, ఏ ఏ గ్రామానికి ఏమేమి పనులు నువ్వు ఇచ్చినావో. ఎందుకంటే అన్ని గ్రామాలు బీఆర్ఎస్ కార్యకర్తలు కష్టపడి నిన్ను గెలిపిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టుడు, వాళ్ళను అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేయడం, ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు గతంలో పనులు చేస్తే ఇప్పటి వరకు కూడా బిల్లులు రాని పరిస్థితి ఉన్నది. రామరాయని బంగ్లా సర్పంచ్ ఉన్నాడు, దాదాపు రెండేళ్ళు అయిపోయింది పనిచేసి. ఒక ఉదాహరణ చెప్పాలని చెప్తున్నా, ముప్పై లక్షల రూపాయలు రావాలంట. ఏం చేస్తున్నాడు? ఇటుదాకా కక్కలేక మింగలేక రాలేక పోలేక ఇక్కడ కట్ల పెట్టుకుంటాడని చెప్పేసి మరి ఈరోజు కడియం శ్రీహరి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. తస్మా జాగ్రత్త కడియం శ్రీహరి, నీకు దమ్ము ధైర్యం ఉంటే జూబ్లీహిల్స్ గెలిచినావు కదా, రా, రాజీనామా చేసి సిగ్గు శరం ఉన్నాయంటే నువ్వు రా, తప్పకుండా నువ్వో నేను తెలుసుకున్నాను. లేదు గ్రామాలను అభివృద్ధి చేసిన ఎగురుతున్నావు కదా, నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించి లోకల్ బాడీ ఎన్నికలకు రా. ఏ రకంగా చూద్దాం. దాదాపు రెండు వేల నాలుగు తర్వాత ఇప్పటి వరకు నువ్వు గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో నువ్వు తిరిగింది లేదు. ఈరోజు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రజల పక్షాల నుండి సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను చేసుకున్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. మరి అందరి సహకార ఆశీర్వాదంతో ఈరోజు అధికారంలో పదేళ్లు బీఆర్ఎస్ పార్టీలో, అంతకుముందు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో నేనున్నా. ఎక్కడుంటే అక్కడ అందరూ నా వాళ్ళనే ప్రజాప్రతినిధులు చేసినా నీకు తిరిగిన దమ్ము లేదు, తిరిగిన అవకాశం లేదు. ఇప్పటికైనా చెప్తున్నా కడియం శ్రీహరి, దయచేసి మాయ మాటలు చెప్పుడు మర్చిపో. నేను ఇవాళ రాష్ట్రం మొత్తంలో రాజన్న డప్పు కొడతాడని తెలుసు, డప్పు కొట్టి దండోర వేస్తా. కడియం శ్రీహరి గారు ఏ ఊరికి వచ్చినా తరిమి కొట్టాలని చెప్పేసి మీ ఊర్లో బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఒక్కటవ్వాలి. మిమ్మల్ని మోసం చేసిపోయినందుకు ఊరికి వస్తే రాజీనామా చేసిరా అని చెప్పేసి డిమాండ్ పెట్టి ఊరు బయట నుంచి వెళ్ళగొట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పూటకో మాట పూటకో మాట గడపకో గోబెల్స్ బహుమతి అంటే గోబెల్స్ ప్రచారం చేసి అబద్ధ ప్రచారం చేసి అన్ని ఇస్తున్నట్టు మాట్లాడుతుంటాడు. ఏది కూడా ఇప్పటి వరకు చేసిన సందర్భం లేదు. కాబట్టి ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే మాటి మాటికి ఇది ఇచ్చినా అది ఇచ్చినా అని కాకుండా ఇప్పటి వరకు ఇళ్ల విషయంలో కూడా పది రోజుల కింద శివునిపల్లి పోయినాం, ఇల్లు కంప్లీట్ గా వస్తా ఉన్నది. ఇప్పుడు మొదటి లక్ష రూపాయలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. తన కనిచర్లకో లేకపోతే కమిషన్ ఇస్తే యాభై వేలు కమిషన్ ఇస్తే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన బిల్లు వచ్చే పరిస్థితి ఉన్నది. తర్వాత ఆఖరిలో ఇప్పుడు అరవై వేలు కట్ చేస్తున్నారట. ఈజీఎస్ కింద ఆఖరి బిల్లులో అరవై వేలు కట్ చేయాలని చెప్పేసి ఇంకో నిబంధన తీసుకురావడం జరిగింది. మొత్తము నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అంటే పీడీ హౌసింగ్ సంబంధించిన ఆయన ఫోన్లో మాట్లాడితే అది మొత్తం బయటకు వైరల్ అయిపోయింది. వీలైన ఇళ్ళు తక్కువ చేయండి తక్కువ చేయండి అని చెప్పేసి దాదాపు ఇరవై రెండు ఇళ్లకు మంజూరు కాగితాలు ఇస్తే దాంట్లో అరవై శాతం కూడా కట్టలే, దాంట్లో ఒక టెన్ పర్సెంట్ కూడా బిల్లులు రాని పరిస్థితి కనబడుతున్నది ఇందిరమ్మ ఇళ్ల విషయంలో. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈరోజు మరి గోబెల్స్ ప్రచారం చేసి మళ్ళీ ప్రజలను, గణపురం ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న కడియం శ్రీహరి గారి అంతు చూసే వరకు, కడియం శ్రీహరికి రాజకీయ సమాధి కట్టే వరకు గణపురం నియోజకవర్గ ప్రజలు అనేక రకాలుగా రాజ్యాంగబద్ధమైన చట్ట సభలో ఉన్న అన్ని పోస్టులు అనుభవించి కేసీఆర్ గారికి ఎన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహం చేసి తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఈరోజు రేవంత్ సంఖలో వచ్చిండు. ఆయన అభివృద్ధి కోసం పోయిందని చెప్పడం తప్ప గణపురానికి అదనంగా తెచ్చిన నిధులు లేవు. ఈ పది మంది కూడా ఎవరికి కూడా అదనంగా నిధులు ఇవ్వలే.
ఒకే ఒక సంతకం పెడితే బీర్లా ఐలయ్యకు పదిహేను వందల అరవై కోట్లు రావడం జరిగింది. పనులు జరుగుతూ ఉన్నాయి అక్కడ. పక్కన నాయిని రాజేందర్ రెడ్డి దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. కానీ కడియం శ్రీహరి గారు గోబెల్స్ ప్రచారం చేసి ప్రపోజల్స్ ఇచ్చి పనులు జరిగినాయని చెప్తా ఉన్నాడు. ఎస్టిమేషన్స్ ఇచ్చి ఆ అమౌంట్ శాంక్షన్ అంటే చెప్తా ఉన్నాడు. నూట నలభై ఎనిమిది కోట్లతోటి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ గన్పూర్ నుంచి వెళ్ళి నవాబ్పేట వరకు సీసీ లైనింగ్ అని చెప్పిండు. ఇంతవరకు తట్ట మట్టి తీయలేదు. గత ఐదేళ్ల నుంచి అదే కాలం నీళ్లు పోయినాయి. నవాబ్పేట రిజర్వ్ నింపుకున్నాం, రైతులకు నీళ్లు ఇవ్వడం జరిగింది. తట్ట మట్టి తీయలేదు, ఆయన లెక్కలకు వస్తుంది. రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి young India integrated school Konachalam పరిధిలో ఉన్న భూమిలో మరి అక్కడ చేస్తానని చెప్పి వర్చువల్ గా రేవంత్ రెడ్డి మార్చిలో దానికి మరి శంకుస్థాపన చేస్తే ఈ రోజు వరకు అతి లేదు గతి లేదు. మొన్న భారీ వర్షాల వల్ల అదే ప్లేస్ లో మరి ఆ స్థలం ఎట్లుందో చెప్పడం తర్వాత కానీ వాగులో కొట్టుకుపోయి ఒక విద్యార్థి, బీటెక్ విద్యార్థి, ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి చనిపోయిన సంగతి, మహిళ బిడ్డ రెసిడెన్షియల్ స్కూల్ వెలుగు స్కూల్ జఫర్గఢ్లో చదివిన ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మంచిగా చదివితే బీటెక్ వచ్చింది. మరి బలి తీసుకున్నాడు కడియం శ్రీహరి తప్ప అక్కడ ఇప్పటి వరకు తట్ట మట్టి తీయాలి. త్వరలోనే అది ప్రారంభించాలని చెప్పేసి, ఎందుకంటే ప్రతి దగ్గర చెప్పుకున్నాడు కాబట్టి గన్పూర్ నుంచి వెళ్ళి ఆ కోనాచలం వరకు మరి పాదయాత్ర చేసి కడియం శ్రీహరికి కనువిప్పు కల్పిస్తాం, ఇకనైనా అబద్ధాలు ఆడొద్దు అని చెప్పి. అదేవిధంగా నవాపేట నుండి స్టేషన్ గన్పూర్ వరకు ఎంత కష్టమైన కెనాల్ మీద జంగలుండని, ముళ్ళుండని, ఎట్లా ఉండని అవసరమైతే నాయకులందరితో మాట్లాడి దాని మీద కూడా తప్పకుండా చర్య తీసుకుంటాం. అంటే అక్కడ కూడా పాదయాత్ర చేస్తాం. అట్లాగే డిగ్రీ కళాశాల అన్నాడు, ఇంతవరకు తట్టమట్టి తీయలేదు, స్థలాన్ని కేటాయించారు, ఆ పని చేయలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే హామీలు మాత్రమే. గన్పూర్కి రెండు వందల కోట్లు మున్సిపాలిటీకి అని చెప్పిండు, అతి లేదు గతి లేని పరిస్థితి. ఈరోజు అనేక రోడ్లు ఇప్పుడు కూడా జీడికాల నుంచి వెళ్ళి జనగాం వరకు రోడ్డు ఉంటుంది, మొత్తము బొందలు పడిపోయింది. అదేవిధంగా అదే రేవంత్ రెడ్డి వర్చువల్ గా శంకుస్థాపన చేసిన తాటికొండ క్రాస్ రోడ్ దగ్గర నుంచి వెళ్ళి మల్లన్నగడ్డి వరకు అనేక బొందలు పడితే ఆటో వాళ్ళు అనేక సార్లు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే పల్లగుట్ట క్రాస్ రోడ్ దగ్గర నుంచి వెళ్ళి గార్లగడ్డ తండ వరకు రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ప్రజల డిమాండ్ ఏమో రోడ్లను మరమ్మతులు చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే ఆర్అండ్బి రోడ్లు కొంత కాంట్రిబ్యూషన్ స్టేట్ ఉంటుంది, eighty to ninety percent central government scheme నుండి వచ్చే పెద్ద రోడ్లను అది ఎవరు అడుగుతలేరు ప్రజలు, దాన్ని వెడల్పు చేస్తారట. ఉదాహరణకి మన నేను మంజూరు చేసిన ముప్పై నాలుగు కోట్ల రూపాయలతోటి రఘునాథ్పల్లి నుంచి వెళ్ళి నల్మెట్ట రోడ్డు కావచ్చు, అదేవిధంగా చిన్నపెండ్యాల నుంచి వెళ్ళి తరిగొప్పుల రోడ్డు కావచ్చు, అదేవిధంగా కుందారం నుంచి మన నవాపేట నుంచి వెళ్ళి నవాపేట క్రాస్ రోడ్ దగ్గర నుంచి వెళ్ళి పాలకుర్తి రోడ్డు కావచ్చు, అదేవిధంగా గన్పూర్ నుంచి వెళ్ళి జఫర్గఢ్ రోడ్డు కావచ్చు, పాలకుర్తి రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటేసారి నేను డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఐదు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆర్అండ్బి రోడ్లు మొత్తం కూడా అభివృద్ధి చేస్తే, ఇప్పుడు డబుల్ లేన్ ఉన్నాయి, త్రీ ఫోర్ లేన్ చేస్తారట, ఫోర్ లేన్ ఉన్నాయి సిక్స్ లేన్ చేస్తారట, సిక్స్ లేన్ అంటే ఎయిట్ లేన్ చేస్తారట కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఇది కడియం శ్రీహరి తీసుకొచ్చే పనులు కాదు, కడియం శ్రీహరి స్టేట్ గవర్నమెంట్ నుంచి కాదు. కానీ లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా అయిపోయినాయి అని చెప్పే పరిస్థితి. జీడికాయ నుంచి జనగాంకి వచ్చే రోడ్డు మొన్న మరి కార్తీక మాసంలో కూడా సీతారామ కళ్యాణం జరుగుతుంది అక్కడ. నిన్న మాట్లాడతాడు, అరే ఈయన దొంగే దొంగ దొంగ అన్నట్టు. ఉప్పుగల్లు రిజర్వాయర్ నుంచి వెళ్ళి పాలకుర్తి వరకు జరిగే మెయిన్ కెనాల్ మనం పేపర్లో చూసినాం, ఒక వెయ్యి ఒక వంద కోట్ల రూపాయలు రీఎస్టిమేట్ చేసింది, అంటే అంచనాలు పెంచి అది నాలుగు వందల డెబ్బై ఆరు నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల పనిని ఒక వెయ్యి ఒక కోటికి పెంచడం జరిగింది. అంటే దాదాపు ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ పెంచడం జరిగింది. పెంచి ఎవరికి ఇచ్చాడు? తన బినామీ అయిన జీవీఆర్ జి వెంకటేశ్వర రెడ్డి అని చెప్పేసి గన్నెపల్లికి సంబంధించిన కాంట్రాక్టర్ బినామీ, కడియం శ్రీహరి బినామీ. మళ్ళీ ఈయన సొక్క పూస లెక్క హెల్త్ సిటీ హాస్పిటల్ గురించి ఎస్టిమేషన్ పెంచిందని చెప్పేసి మాట్లాడుతాడు. గురువింద గింజ దాని కిందున్న నలుపు తెలియనంటే ఈరోజు కడియం శ్రీహరి ఏది మాట్లాడినా కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టే ఆయన భాష ఉంటది, ఆయన అహం కనబడతా ఉంటది. ఆయన అనేక రకాలుగా ఇప్పటికీ గణపురం నియోజకవర్గంలో ఆయన ముందు తినాలంటే భయపడతారు, చేయడ్డం పెట్టుకుని తినే పరిస్థితి. బట్టలు మంచిగా వేసుకుంటే ఓర్చుకోడు, కిందికి మీదికి చూస్తూ ఉంటాడు, మంచిగా మాట్లాడితే ఇట్లనే చూస్తూ ఉంటాడు. ఈ రకంగా నాయకుడు అనేవాడు కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకోవాలి, అదేవిధంగా కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఆత్మీయతను పంచుకోవాలి. కానీ ఈరోజు కడియం శ్రీహరి అహంతో అహంకారంతో గణపురం నియోజకవర్గానికి ఒక రాక్షసుడు లెక్క తన పబ్బాన్ని కలుపుకోవడం కోసం ఈరోజు గణపురం నియోజకవర్గాన్ని దోచుకొని దాచుకుంటున్నాడు. ప్రజా సంక్షేమ పథకాలు తీసుకురాడు, ఎందుకంటే దానివల్ల కమిషన్ రాదు. కాంట్రాక్ట్ పనులు పెద్ద పెద్ద వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నాడు, ఎందుకంటే దానికి మరి కమిషన్ వస్తుంది. ఉదాహరణకి ఒక పక్క రైతులందరూ చెట్లు తెగిపోయి పొలాలు మునిగిపోయి మరి తుఫాన్ వల్ల అనేక రకాలుగా బాధపడుతూ ఉంటే ఆడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కడతా ఉంటే కాంట్రాక్టర్ ఒప్పుకున్న పైసలు ఇయ్యలేదనే ఉద్దేశంతో దాని దగ్గరికి పోతాడు. లేదా M R O R D O office, integrated R D O office దగ్గర పోయి అక్కడ కాంట్రాక్టర్ను బెదిరించే కార్యక్రమం చేసి ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని ముందు వసూలు చేసి పెట్టుకుంటా ఉన్నాడు అది కూడా. కాబట్టి ఆరు నూరైనా అనుకుంటున్నారు, ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు, కానీ ఆరు నూరైనా గణపురం నియోజకవర్గానికి ఆఖరి ఆరు నెలల్లోనైనా కూడా ఎలక్షన్లు బై ఎలక్షన్ వచ్చి తీరుద్ది. తప్పకుండా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మా కేసీఆర్ గారు చెప్పినట్టు నిన్ను గణపురం నియోజకవర్గంలో మరి రాజకీయ సమాధి కట్టి పర్వతగిరికి పంపిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.